సార్, సిబిఐ ఛార్జ్షీట్ ఇచ్చినా కూడా కోర్టుకి ఈ టీడీపీ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఫ్లెక్సీలు వేయటం ఎలా చూస్తారు సార్? జంతువుల కొవ్వు కల్తీ అని చెప్పేసి.
ఇది పిచ్చి పరాకాష్ఠకు చేరిందంటారే, అదే ఇది. అంతకుమించి ఏముందండి? ఇవాళ మీరు ఏర్పాటు చేసిన సిట్టే సిబిఐతో అనుసంధానం అయ్యి వీళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు కోర్టులో. ఏమి కల్తీ కాలేదు. ఏది మీరు చెప్తున్న ఈ పంది కొవ్వు, ఈ చేప కొవ్వు ఏది కూడా కల్తీ అవ్వలేదని ఆ తిరుమల లడ్డు కేసులో స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మీరు ఈ విధంగా చేస్తున్నారంటే అర్థం ఏంటంటే ఇంకా ఏదో ఈ విషయాన్ని ఇవాళ ప్రపంచంలో ఉన్న హిందువులు మనస్సులన్నీ కూడా మీరు బాధ పెడుతున్నారు ఇవాళ. మరి మీకు ఎంత ఆలోచిస్తున్నారో, మీరు ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, ఆ మాత్రం ఆలోచన లేకుండా ఇవాళ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఇవాళ మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అంటే మా పార్టీని మీరేదో అబాస్పాలు చేయాలని, మా పార్టీ మీద ఏదో గుడ్డగాసి మా మీద వేయాలని, మా మీద బురద చల్లాలని చేసే ప్రయత్నం తప్పిస్తే మీరు చెప్పిన వాగ్దానాల్ని, మీరు ఆచరించవలసిన విషయాల్ని, ఆచరణలో పెట్టవలసిన విషయాల్ని అవన్నీ పక్కన పెట్టి జనాలకి ఏదో విధంగా ఇవాళ రోజుకొక కొత్త కొత్త కార్యక్రమాన్ని తీసుకొస్తున్నారు. ఎవరు మొన్న మేము 4 రకాలుగా చెప్పాం. మెడికల్ కాలేజీ నుంచి గొడవలు పెడుతున్నాం, దుర్మార్గ పాలన నడుస్తుంది. అట్లాగే పీపీపీపీ అన్నారు, ఎక్కడ ఏ పీపీపీ లేదు. ఎవరో కొంతమందిని మేము దత్తత తీసుకుంటున్నాం, దత్తత తీసుకుని అందరిని కూడా కోటీశ్వరులు చేస్తాం, నాలాగా 1 లక్ష కోట్ల చేస్తాం రాష్ట్రం అంతా అన్నారు, అది అంతు లేదు. ఇవన్నీ జనమందరూ గ్రహించి ఇలాంటి ఉద్యమాలు అనగానే ఏదైనా ఒక విషయం చెప్పంగానే జనం బులోమంటూ వస్తున్నారు. ఇవాళ చూడండి, మంగళగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈ లడ్డు దీని గురించి మా పార్టీ పిలిపించింది. ఆ పిలుపు మేరకు మేము, మా ఎమ్మెల్సీ గారు, మా వివిధ మండలాలు, టౌన్ల అధ్యక్షులు వీళ్ళందరం కూడా కలిసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళి మేము దేవుడికి ప్రార్థించాం, అయ్యా ఈ దుర్బుద్ధి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వీళ్ళ దుర్బుద్ధి ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టండి, వీళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించండి, రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి చేసే బుద్ధి కలిగించండి మహాప్రభు అని భగవంతుడిని మేము వేడుకోవటానికి వెళ్ళాం. అక్కడ కూడా ఈ చిల్లర మొక్కలు, చిల్లర కత్తలు ఏంటి? ఏం చేయబోతున్నారు మీరు? ఈ రాష్ట్రాన్ని ఏం చేయబోతున్నారు మీరు? రావణ కష్టంలాగా మారుద్దాం అనుకుంటున్నారా? మీ ఉడతూపులకో లేకుంటే మీరు చెప్పే వీటికో భయపడే సమస్య లేదు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఏ వ్యక్తిని ప్రజాస్వామ్య దేశంలో భయపెట్టి మీరు ఏమి చేయలేరు. భయపెట్టి వాళ్ళని ఇంకో విధంగా మాట్లాడే విధానంగా మీరు చేయలేరు. ప్రేమతో మీరు చేసిన వాగ్దానాన్ని అమలుపరుస్తూ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మీరు చూపిన ఆశల్ని అవన్నీ నెరవేరుస్తూ ఆ కార్యక్రమాలు చేయండి. అంతేగాని ఇదేంటి చౌకుబారు వ్యవహారం, చౌకుబారు పనులు, ఏదో బురద జల్టాలు, ఏది థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా చేయరు మీరు. మరి ఇన్నేళ్ళు మరి నాకు డౌట్ వేస్తుంది, మీరు వయసు పెరిగే కింద కూడా మీకు ఆలోచన పోయినట్టుంది, ఆ విధంగానే చేస్తున్నారు. సరే ఆయన అంటారా, ఆయన గురించి ఆయన క్షణానికి ఒక మాట, పాప ఆయన వదిలేద్దాం, ఆయనకి ఇది చాలా విషయాలు తెలియవు, ఆయన గురించి వద్దుక. మీరున్నారుగా పెద్ద ఆయన, 40 ఏళ్ళు ఇండస్ట్రీ అంటారు, ఇప్పుడు ఇంకా పెరిగినట్టుంది 2-3 ఏళ్ళు, 43 44 ఏళ్ళు ఇండస్ట్రీ. మరి ఇంత అనుభవం ఉంది, 14 ఏళ్ళు దాటి 15 ఏళ్ళు దాటి ఇప్పుడు మీరు రూలింగ్ చేస్తున్నారు సీఎంగా. మరి ఆ మాత్రం ఏది మాట్లాడాలి, ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు, ఈ విధంగా అబద్ధాలు మాట్లాడడం ఎంతవరకు న్యాయం అనేది మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా సార్? ఆలోచించండి చంద్రబాబు గారు, ఒకసారి ఆలోచించండి.